తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లు పంచడం షూరి. సో వీరందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో సో వారి పెన్షన్లు అనేది కొత్త పెన్షన్లు అనేది పంపడానికి రాష్ట్ర వ్యాప్తంగా సర్వం సిద్ధంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది పెన్షన్లు కూడా వెనక్కి తీసుకొని మరి వారి పెన్షన్లు అనేది రికవరీ చేస్తామని కూడా ప్రభుత్వం నుంచి జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. మన సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారులకు, మంత్రి సీతక్కకు సూచించడం కూడా జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లోని కరీంనగర్, ఖమ్మం అలాగే నల్గొండకు సంబంధించిన ఇటువంటి జిల్లాల వారికి ఎవరైనా కొత్త పెన్షన్లకు సంబంధించిన పాత పెన్షన్ల పైన ఎవరైతే పెన్షన్లు అనేది డూప్లికేట్స్ పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో సో అటువంటి వారి పెన్షన్లు అనేది రికవరీ చేయడంతో పాటుగా ఆ డబ్బునంతా మనం మళ్ళీ రికవరీ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన కొత్త పెన్షన్ డబ్బులు అనేది ఏ తేదీ నుంచి జమ చేయడం అయితే జరుగుతుంది, జమ చేయాల్సిన పెన్షన్ డబ్బులు అనేది కొత్త పెన్షన్ అనేది ఎలా తీసుకోవాలి, ఆ డబ్బులు అనేది కొత్త పెన్షన్లు తీసుకోవడానికి ఏమాత్రం అర్హులై ఉండాలి, అలాగే దానికి కావాల్సిన ఎటువంటి అప్డేట్ చేసుకుంటే మన ఖాతాలో కొత్త పెన్షన్ డబ్బులు అనేది పడతాయి. ముఖ్యంగా అందరూ ఎదురు చూస్తున్న విషయం అసలు ఈ కొత్త పెన్షన్లు ఏ తేదీ నుంచి జమ కావడానికి ఎక్కువ ఛాన్సెస్ అవుతున్నాయి అన్నదానిపై కీలక అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. అలాగే కొన్ని జిల్లాల వారికి మాత్రమే ఈ కొత్త పెన్షన్లు సెప్టెంబర్ చివరి వారం నుంచి జమ చేయబోతున్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా ఎన్ని జిల్లాల వారికి ఈ కొత్త పెన్షన్లు ఏ తేదీ వరకు జమ కాబోతున్నాయి, అలాగే ఆగస్టు నెల పెన్షన్లు కూడా చాలామందికి అయితే కట్ కావడం అయితే జరిగింది. సో ఆగస్టు నెల పింఛన్లు ఏ సెప్టెంబర్ నెలలో ఇస్తారా, లేదంటే మళ్ళీ ఒక నెల పింఛన్ కట్ చేసుకొని ఒకటే నెల పింఛన్ ఇస్తారా అన్నదానిపై కీలక అప్డేట్స్ కూడా ప్రముఖ మీడియా ద్వారానైతే తెలవడం అయితే జరిగింది. సో అప్డేట్ కూడా మీకైతే ఈ వీడియోలో అందిస్తాను. సో మనకైతే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ పెన్షన్లకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అనేది మీ ముందుకు తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. మీకోసం ప్రతి అప్డేట్ అనేది ప్రతిదీ తీసుకొని అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. ఖచ్చితంగా వీడియో అనేది లాస్ట్ వరకు చూస్తే మీకు ప్రతి అప్డేట్ అనేది అర్థమవుతుంది. సో వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడడమే కాకుండా మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒకసారి మన ఛానల్ని అయితే విజిట్ చేసి చూడండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే ప్రతి అప్డేట్ అనేది మీ ముందుకైతే రావడం అయితే జరుగుతుంది. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. సో మాకు ఇటువంటి అప్డేట్స్ అనేది తొందరగా తెలియాలి, ఖచ్చితంగా మాకు రావాలంటే నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లో పెట్టుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్. సో మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్టయితే సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు మన ఏదైతే మేనిఫెస్టో చెప్పినట్టుగా 8 నెలల క్రితం ఏదైతే ప్రభుత్వం వచ్చి 8 నెలలు అవుతున్నప్పటికీ ఉన్నప్పటికీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం ఈ కొత్త పెన్షన్లు పంపిణీపై లేట్ అయితే ఇప్పటిదాకా జరిగింది. సో ఇది ఆగస్టు, జూలై నెలల్లోనే ఇచ్చే ఈ కొత్త పెన్షన్లు ఇవ్వకపోవడానికి కారణంగా ఇప్పటివరకు అయితే ఇంత టైం అయితే పడిందని కూడా మంత్రి సీతక్కనైతే వెల్లడించడం అయితే జరిగింది. సో ఏదైతే మేనిఫెస్టోలో చెప్పారో వికలాంగులకు 6000 రూపాయలు, ఇప్పటి వరకు తీసుకుంటున్న 2000 రూపాయలు వారికి 4000 రూపాయలు పెంచుతూ, ఇప్పటిదాకా తీసుకున్న 4000 రూపాయల వారికి 6000 రూపాయలు పెన్షన్ అనేది పెంచుతూ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ డబ్బులు అనేది పెంపుతో పాటుగా కొత్త ఆసరా పెన్షన్లు, చేయూత పెన్షన్లు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అందజేస్తామని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పడం అయితే జరిగింది. సో అలాగే గ్రామీణ అభివృద్ధి శాఖ మన మంత్రి సీతక్క ఏమని చెప్పిందంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో సో ఆ కొత్త పెన్షన్ అనేది ఇవ్వకముందు మనకైతే పాత పెన్షన్ అనేది రికవర్ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఎటువంటి వారి దగ్గర ఈ పెన్షన్లు రికవర్ చేయబోతున్నారు అనే దానిపై చాలామంది చర్చనీయంగా మారింది. సో ఎవరైతే డబుల్ పెన్షన్లు తీసుకుంటున్నారో సో అటువంటి వారికి పెన్షన్లు అయితే రికవర్ చేస్తారు. అలాగే మనం లేటెస్ట్ అప్డేట్లకు వెళ్ళినట్టయితే సో ఎటువంటి వారికి ఈ కొత్త పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి జమ చేస్తారు అనేది మనం ఇక్కడ చూస్తున్నట్టయితే స్క్రీన్ పైన మీకైతే చూస్తున్నాం. ఇక్కడ చూస్తున్నట్టయితే వారి పెన్షన్లు వెనక్కి తీసుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనర్హుల నుంచి ఆసరా పెన్షన్లు రికవరీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అధికారులకైతే ఆదేశాలు ఇచ్చినట్లు తెలుస్తుంది. కొందరు రిటైర్ అయిన ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు ట్రెజరీ విభాగం నుంచి ఉద్యోగ పెన్షన్, మరోవైపు ఆసరా పెన్షన్లు పొందుతున్నారని సర్కారు గుర్తించింది. ఇందులో భాగంగా 2017 నుంచి రెండు పెన్షన్లు తీసుకుంటున్న ఓ వృద్ధురాలు ఖమ్మం జిల్లాకి 1,70,000 రూపాయలు తిరిగి ఇవ్వాలని అధికారులు అయితే నోటీసులు ఆ ముసలమ్మకైతే, ఆ వృద్ధురాలికైతే నోటీసులు అనేది జారీ చేయడం అయితే జరిగింది. సో ఈ పెన్షన్లు అనేది రికవరీ ఖచ్చితంగా చేస్తారు. రికవర్ చేసిన తర్వాతనే ఈ కొత్త పెన్షన్లు రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే గ్రామాల వారీగా, జిల్లాల వారీగా ఈ కొత్త పెన్షన్ అనేది జమ చేస్తారు. తెలంగాణలో కొత్త చేయూత పెన్షన్ల కోసం లబ్ధిదారులు ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క కీలక ప్రకటన అయితే చేయడం అయితే జరిగింది. ప్రభుత్వం అర్హులకే పింఛన్ అందజేస్తామని అయితే వెల్లడించడం జరగగా, ప్రతి పైసా అర్హులకే దక్కాలన్నది తమ ఆశయం, ప్రభుత్వ ఆశయం, లక్ష్యం అనేది చెప్పడం అయితే జరిగింది. పెన్షన్ పంపిణీలో అక్రమాలు అరికట్టడంతో పాటు ఎప్పటికప్పుడు కొత్తగా లబ్ధిదారులను జాబితాను నవీకరిస్తారని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇక్కడ క్లియర్గా చూస్తున్నట్టయితే ఎప్పటి నుంచి పెన్షన్లు అనేది జమ చేస్తారని చాలామంది మనకైతే అపోహలో ఉన్నారు. సో ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన తెలంగాణలో కొత్త పెన్షన్లపై మంత్రి సీతక్క కీలక ప్రకటన అయితే చేయడం అయితే జరిగింది. త్వరలో ఈ కొత్త పెన్షన్లు మంజూరు చేయనున్నట్లు వెల్లడించింది. అర్హులకు మాత్రమే పెన్షన్లు ఇస్తామని మనకైతే లబ్ధిదారులకు, నిజమైన లబ్ధిదారులకి పెన్షన్లు అనేది సెప్టెంబర్ 20వ తేదీ నుంచి ఈ కొత్త పెన్షన్ అనేది ప్రారంభమిస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి, అన్ని మండలాల వారికి ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకున్నారో, అలాగే పాతగా పెన్షన్ పాత వారిగా పెన్షన్లు తీసుకుంటున్నారో, సో అటువంటి వారందరికీ తనిఖీ వివరించిన తర్వాత దాంట్లో ఎవరు అర్హులు ఎవరు అనర్హులు తేల్చిన తర్వాత అర్హులకు మాత్రమే ఈ కొత్త పెన్షన్లు సెప్టెంబర్ నెలలోని చివరి వారం లోపు అక్టోబర్ 2వ తేదీ వరకు, అక్టోబర్ 5వ తేదీ వరకు ఈ కొత్త పెన్షన్లు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారికి జమ చేసే పద్ధతిలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉంది. గత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకైతే కొత్త పెన్షన్లు ప్రభుత్వం వచ్చిన 2 నెలల్లోనే ఈ కొత్త పెన్షన్లు అనేది జమ చేయడం అయితే జరిగింది. కానీ మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తెలంగాణ జిల్లాలో మాత్రం ఈ పాత పెన్షన్లే సరిగ్గా అందలేవని చాలామంది లబ్ధిదారులు అనేది మనకైతే కామెంట్లు అనేది చేయడం అయితే జరుగుతుంది. సో ఆంధ్రప్రదేశ్లో ఈ కొత్త పెన్షన్లు మంజూరు చేయడంతో పాటుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి పెన్షన్ లబ్ధిదారుడు అనేది ఈ పెన్షన్ల పైన మండిపడుతున్నారు. హామీ ఇచ్చినప్పటికీ 8 నెలలు అయినప్పటికీ ఇప్పటి వరకు కొత్త పెన్షన్ అనేది ఇవ్వలేదు అనేది చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అనేది ఆందోళన చెందుతున్నారు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మంత్రి సీతక్క ఒక సమావేశంలో మాట్లాడుతూ మనకైతే ఈ కొత్త పెన్షన్లు ఎటువంటి లబ్ధిదారులు భయపడకుండా ఉండాలి, అలాగే ఈ పెన్షన్లు అనేది ఈ నెలలో ఖచ్చితంగా మంజూరు చేస్తాం. ఒకవేళ ఈ నెలలో మంజూరు చేయకపోతే ఖచ్చితంగా అక్టోబర్ మొదటి వారంలో ఈ కొత్త పెన్షన్ అనేది జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. కొత్త పెన్షన్లు ఇవ్వడమే కాకుండా ఎవరైతే అనర్హులు ఉన్నారో అటువంటి వారిని తీసివేసి అర్హులకు మాత్రమే తనిఖీ చేసి అర్హులకు మాత్రమే ఈ పెన్షన్లు అందేలాగా ప్రభుత్వం నుంచి కీలకమైన అప్డేట్స్ రావడంతో ఈ పెన్షన్లు అనేది అర్హులకు మాత్రం అందజేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. అలాగే ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన కొత్త కొత్త పెన్షన్ కార్డుతో పాటుగా వారు ఏ పథకానికి ఏ పెన్షన్కి చెందిన వారో ఆ పైన పేరు ఉంటుంది, దానిపైన ఎక్స్పైరీ డేట్తో సహా ఉంటుంది. సో ఆ ఎక్స్పైరీ డేట్ని మనకైతే ఆ పెన్షన్ సంబంధించిన కార్డుని చూపిస్తే ఆ పెన్షన్ అనేది ఖాతాలో జమ అవుతుంది. అలాగే పోస్ట్ ఆఫీస్లో తీసుకున్న వారికి డబ్బులు అనేది ఇస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇక చూసుకున్నట్టయితే ఎవరైతే పెన్షన్ల కోసం చూస్తున్నారో ఎట్టకేలకు సెప్టెంబర్ చివరి వారం నుంచి మనకైతే కొత్త పెన్షన్లు జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన ఉన్న అప్డేట్స్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే, అలాగే వీడియోని లైక్ చేసినట్టయితే ప్రతి అప్డేట్ అనేది మీకు ముందు తెలుసుకుంటారు. So thank you guys.